Lok Sabha సమరానికి దేశంలోని రాజకీయ పార్టీలన్నీ అస్త్ర శస్త్రాలతో సిద్ధమవుతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజల మద్దతుతో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నాయి పార్టీలు. ఇప్పుడు ఏఐఎంఐఎం పార్టీ కూడా దేశవ్యాప్తంగా ఉన్న పలు లోక్సభ స్థానాలపై ఫోకస్ పెట్టిందన్న ఊహాగానాలు చర్చనీయాంశంగా మారాయి. దేశవ్యాప్తంగా ఉన్న పలు లోక్సభ స్థానాలపై ఏఐఎంఐఎం అధినేత Asaduddin Owaisi ఫోకస్ చేస్తున్నారా? దేశంలోని ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు? ఇంతకు ఏఐఎంఐఎం లోక్సభ సమరానికి ఎలాంటి ప్రణాళికను సిద్ధం చేస్తోంది?
దేశంలోని రాజకీయ పార్టీలన్నీ లోక్సభ ఎన్నికల కోసం సన్నద్ధమవుతున్నాయి. రానున్న ఎన్నికల్లో సత్తా చాటేందుకు ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. తమ పార్టీ అభ్యర్థులను ఎన్నికల్లో గెలిపించుకునేందుకు ప్రధాన పార్టీలు అన్ని ఎన్నికల కార్యాచరణను వేగవంతం చేస్తున్నాయి. ఓవైపు కేంద్రంలో హ్యాట్రిక్ విజయం సాధించి అధికారాన్ని నిలుపుకునేందుకు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి, మరోవైపు కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమి ఎవరి ప్రయత్నాల్లో వారు ఉన్నారు. అదే సమయంలో ఈ రెండు ప్రధాన కూటముల్లో లేని ప్రధాన పార్టీలు కూడా ఉన్నాయి. ఆయా పార్టీలు సైతం ఎన్నికల్లో తమ సత్తా చాటేందుకు ఎంతో వ్యూహాత్మకంగా రంగంలోకి దిగుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఉన్న పలు స్థానాలపై కన్నేసిన ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ఓ ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. రానున్న లోక్సభ ఎన్నికలు ఏ పార్టీకైనా కీలకమే. అందుకే ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అధినేత Asaduddin Owaisi కూడా లోక్సభ సమరానికి ఓ ప్రణాళికతో రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఏఐఎంఐఎంకి చెందిన ఇద్దరు ఎంపీలు విజయం సాధించగా హైదరాబాద్ నుంచి Asaduddin Owaisi, ఔరంగాబాద్ నుంచి ఇంతియాజ్ జలీల్ గెలుపొందారు. అయితే ఈసారి జరగనున్న ఎన్నికల్లో మాత్రం రెండు సీట్లకు పైగా గెలుపొందాలని ఓవైసీ ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. ఇందుకోసం ఓ ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేసుకున్నారని టాక్ వినిపిస్తోంది. హైదరాబాద్, ఔరంగాబాద్లతో పాటు ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్న Asaduddin Owaisi అభ్యర్థుల ఎంపిక పనిలో బిజీగా ఉన్నట్టు సమాచారం. ఈసారి దేశంలోని పలు రాష్ట్రాల్లో పోటీ చేయడం ద్వారా తమ ప్రాతినిధ్యాన్ని పెంచుకోవాలని భావిస్తున్నారు ఏఐఎంఐఎం చీఫ్ Asaduddin Owaisi. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా Asaduddin Owaisi తన పర్యటనలు చేస్తున్నారు. మహారాష్ట్ర నుంచి బీహార్లోని సీమాంచల్ వరకు రాజకీయ సమీకరణాలను పరిష్కరించడంలో ఓవైసీ బిజీగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇటీవల Asaduddin Owaisi సీమాంచల్ పర్యటించారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీహార్లోని సీమాంచల్ ప్రాంతంలో వీలైనన్ని ఎక్కువ పార్లమెంటు స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టాలని భావిస్తున్నట్టు తెలిపారు. గత లోక్సభ ఎన్నికల్లో ఏఐఎంఐఎం కేవలం ఒకే ఒక స్థానం కిషన్ గంజ్ స్థానం నుంచి మాత్రమే పోటీ చేసింది. అయితే ఈసారి కిషన్ గంజ్లోనే కాకుండా మరో మూడు స్థానాల్లో తమ అభ్యర్థులను బరిలోకి దింపాలని భావిస్తున్నట్లు ఓవైసీ ఇప్పటికే ప్రకటించారు. అయితే ఏ ఏ స్థానాల్లో ఎవరిని బరిలోకి దింపాలనే దానిపైనే కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాదిలో జరగనున్న ఎన్నికల్లో బీహార్లోని నాలుగు లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలని ఓవైసీ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. సీమాంచల్ ప్రాంతంలోని పూర్నియా, అరారియా, కిషన్ గంజ్, కతిహర్ లోక్సభ స్థానాల్లో ఏఐఎంఐఎం పార్టీ పోటీ చేసేందుకు ఓవైసీ ప్లాన్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇక్కడ తన అభ్యర్థులను నిలబెట్టడానికి కారణం ఈ నాలుగు ముస్లిం ప్రాబల్యమున్న స్థానాలు కావడమే. సీమాంచల్ ప్రాంతంలో దాదాపు ముప్పై నుంచి అరవై శాతం మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి సీమాంచల్ ప్రాంతంలో ఓవైసీ గ్రాఫ్ పెరిగింది. దాని కారణంగా రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు స్థానాల్లో ఏఐఎంఐఎం ఎమ్మెల్యేలు గెలుపొందారు. అయితే నలుగురు ఎమ్మెల్యేలు పార్టీని వీడి ఆర్జేడీలో చేరారు. భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో ముస్లిం వర్గాల్లో తన ఉనికిని చాటుకునేందుకు రాహుల్ గాంధీ సీమాంచల్కు వచ్చిన తర్వాత ఓవైసీ మూడు రోజుల పాటు అక్కడే మకాం వేశారు. ఇక బీహార్తో పాటు పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ రాష్ట్రాల లోక్సభ ఎన్నికల్లో కూడా పోటీ చేయాలని ఏఐఎంఐఎం పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. జార్ఖండ్కు చెందిన తమ పార్టీ నేతల బృందాన్ని కూడా కలిశానని ఇటీవలే ఓవైసీ చెప్పడంతో ఈ ఊహాగానాలు మొదలయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో గిరిజన జార్ఖండ్ రాష్ట్రంలో రెండు మూడు స్థానాల్లో తమ అభ్యర్థులను నిలబెట్టాలని పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఇక్కడ గిరిజన, ముస్లిం ఓటర్లు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుండటంతో తమకు కలిసి వస్తుందని భావిస్తోంది ఏఐఎంఐఎం. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లోని నాలుగు ముస్లిం ప్రాబల్య స్థానాల్లో ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఓవైసీ సిద్ధమవుతున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కిషన్ గంజ్లో జరిగిన ర్యాలీలో ఓవైసీ చేసిన వ్యాఖ్యలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లోని సీమాంచల్కు ఆనుకుని ముప్పై శాతానికి పైగా ముస్లిం ఓటర్లు ఉన్న స్థానాలపై ఓవైసీ కన్నేశారనే చర్చ నడుస్తోంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలోని ఔరంగాబాద్ స్థానాన్ని గెలుచుకున్న ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ముంబై లోక్సభ నియోజకవర్గంలోకి ప్రవేశించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్ర నుంచి తన ఏకైక ఎంపీని రాజధాని ముంబై నుంచి బరిలో నిలిపేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. మహారాష్ట్రలోని నాలుగు లోక్సభ స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా Asaduddin Owaisi ప్రణాళికలు రచిస్తున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ముంబై నుంచి పోటీ చేయాలన్న ఎంపీ ఇంతియాజ్ జలీల్ ప్రతిపాదనను తమ పార్టీ పరిశీలిస్తుందని చెప్పడం కూడా ఓవైసీ ఆలోచనను స్పష్టం చేస్తోంది. మహారాష్ట్రలోని నాలుగు లోక్సభ స్థానాలైన ధులే, నాందేడ్, భివాండి, ఛత్రపతి సంభాజీనగర్ స్థానాల్లో ఏఐఎంఐఎం తన అభ్యర్థులను నిలబెట్టాలని భావిస్తుండగా, ఇందులో ఛత్రపతి సంభాజీనగర్ సీటు ప్రస్తుతం ఏఐఎంఐఎం చేతిలో ఉంది. అయితే ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలని ఇంతియాజ్ జలీల్ నుంచి ప్రతిపాదన వచ్చినప్పటికీ ముస్లిం ఓటర్లు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తున్న నాలుగు స్థానాలపైనే ఏఐఎంఐఎం పార్టీ ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ ఏఐఎంఐఎం అధ్యక్షుడు షౌకత్ అలీ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై లోక్సభ స్థానాలకు ఎన్నికల్లో పోటీ చేయాలని ప్రతిపాదన పంపినట్లు తెలుస్తోంది. అంబేద్కర్ నగర్, శ్రావస్తి, ఘోసి, జౌన్పూర్, పశ్చిమ యూపీలోని సుల్తాన్పూర్, మొరాదాబాద్, సంభాల్, అమ్రోహా, సహరాన్పూర్, మీరట్, పూర్వాంచల్ రీజియన్ స్థానాల్లో పోటీ చేయాలని ప్రతిపాదన పంపినట్టు సమాచారం. ఫిబ్రవరి నెలాఖరులో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీతో షౌకత్ అలీ భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇందులో యూపీలో పోటీ చేసే సీట్ల సంఖ్య, ఆయన పర్యటన ఎప్పుడు మొదలవుతుందనే అంశంపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అయితే యూపీకి చెందిన ఏఐఎంఐఎం కూడా ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రతిపాదన పంపిన లోక్సభ స్థానాలకు అభ్యర్థుల కోసం అన్వేషణ మొదలుపెట్టింది. మరోవైపు మార్చిలో యూపీలో నాలుగు బహిరంగ సభలు నిర్వహించాలని ఓవైసీ భావిస్తుండటంతో ఈ ఊహాగానాలకు బలం చేకూరుతోంది. ఏదేమైనా దేశంలోని పలు రాష్ట్రాల్లో ఉన్న లోక్సభ స్థానాలపై కన్నేసిన ఏఐఎంఐఎం రానున్న ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తుండటంతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
రానున్న లోక్సభ ఎన్నికల్లో దేశంలోని ఆయా రాష్ట్రాల్లో తమకు పట్టున్న పలు స్థానాల్లో పోటీ చేసేందుకు ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పార్టీ ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు ఊహాగానాలు వినిపిస్తుండటంతో ఈ అంశం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.